కొనసాగిద్దాం రామచంద్రారెడ్డి గారి ప్రతాపరెడ్డి ఆశయాలను, కొనసాగిద్దాం ప్రతాపరెడ్డి గారి ఆశయాలను.
చిత్తూరు జిల్లా నుండి ఉద్దానం పల్లెలకు వచ్చి అక్కడ ప్రజల బాధలు చూసి ఆ ప్రజలు బతుకు బాగు చేయాలని చెప్పి అక్కడ రైతన్నల బాధలు చూసి, అక్కడ మత్స్యకారుల బాధలు చూసి, ఆ బాధలు పోయే మార్గాన్ని నడవాలని చెప్పి ఆ బాటను చూపినంటి మా సుదన్న నీకు ఎర్రదండ, ఎర్రదండాలు, వీరులార మీకు ఎర్రదండాలు, పాదా పాదాన దాటుకొని కొబ్బరిటాంకు పంటల్లో తమ ప్రాణాలు ఇచ్చినంటి మా రాజన్న నీకు, మా రాజన్న నీకు వీరులార మీకు ఎర్రదండాలు, సూరులార మీకు ఎర్రదండాలు, వీరులార మీకు ఎర్రదండాలు, సూరులార మీకు ఎర్రదండాలు. ఓ అరే నాయనా, గొట్ట మామిడి తోటలోన ఉన్న సమయంలోన శత్రువు చుట్టుముట్టిన వీరోచితంగా పోరాడి శత్రువు పాదా పాదాన పరిపరి దండాలు, వీరులార మీకు ఎర్ర దండాలు, సూరులార మీకు ఎర్ర దండాలు, పాదా పాదాన పరిపరి దండాలు, పాదా పాదాన పరిపరి దండాలు. ఓ ఉత్తాన పల్లెల నుండి కొండ బారుడి నుండి ఏ ఓపిని మొదలుకొని దండకారణ్యములో ప్రయాణం చేసి దండకారణ్యంలో చరిత్ర రాజ్యాన్ని స్థాపించినండి మా వీరులార మీకు ఎర్ర దండాలు. వీరులార మీకు ఎర్ర దండాలు. పాద పాదాన పరిపరి దండాలు. పాద పాదాన పరిపరి దండాలు. ఆ నాయనా, దోపిడీ లేని సమాజాన్ని స్థాపించాలని చెప్పి, దోపిడీ లేని వ్యవస్థ స్థాపించాలని చెప్పి, స్త్రీ పురుషులు సమానంగా బతకాలని చెప్పి ఆ బతుకు పూర్వం మార్గంలో నడిచినంటి మారినక్క నీకు ఎర్ర దండాలు. నీకు ఎర్ర దండాలు. నీకు ఎర్ర దండాలు. పాద పాదాన పరిపరి దండాలు. పాద పాదాన పరిపరి దండాలు. వీరులార మీకు ఎర్ర దండాలు. వీరులార మీకు ఎర్ర దండాలు. ఓ నాయనా, ఉత్తానం పల్లె.